రాష్ట్రంలో గత ఐదేళ్ల జనరంజక పాలన అందించి ప్రజల మన్ననలు పొంది దేవునిపై అపారమైన భక్తి ఉన్న నాయకుడు తిరుమల srivari ఆశీస్సులకై దర్శనానికి వస్తున్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అడ్డుకుంటాం అంటూ కూటమి నాయకులు వ్యవహరిస్తున్న తీరును దేవుడు గమనిస్తున్నారని, రాబోవు కాలంలో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీడియాకు తెలిపారు. తుమ్మలగుంటలోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
సంస్కృతి పైన, హిందూ సాంప్రదాయం పైన వారికి ఉన్నటువంటి నమ్మకానికి ఇంతకన్నా నిదర్శనం కావాలా అని అడుగుతున్నా. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా సుమారుగా ఐదు సంవత్సరాలు పట్టు వస్త్రాలు ఇవ్వడమే కాదు, పదుల సంఖ్యలో తిరుమలకి దర్శనానికి నా గుర్తున్న మేరకు ముప్పై నాలుగు సార్లు రాజశేఖర రెడ్డి గారు తిరుమల దర్శనానికి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సార్లు పట్టు వస్త్రాలు ఇచ్చారు. ప్రతి చిన్న కార్యక్రమమైన తిరుమలకి హాజరై భగవంతుని దర్శనం చేసుకుని వెళ్ళారు. అంటే భగవంతుణ్ణి తండ్రి నుంచి ఇప్పుడు నా కొడుకు వరకు అనేక పదుల సార్లు భగవంతుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఒక ఇది డిక్లరేషన్ కావాలి, ఆ డిక్లరేషన్ కావాలనడం అన్నది ఎలా అన్నది నాకు ఇప్పటికీ అర్థం కావాలి. తన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారు తన పాదయాత్ర ప్రారంభం చేశాడు శ్రీమన్నారాయణ దర్శించుకుని. అదే తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునే ఇంటికి వెళ్ళాడు పాదయాత్ర చేసి. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ముందు భగవంతుని దర్శించుకునే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారానికి వెళ్ళారు. ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రి దగ్గరికి వచ్చారు. అంటే నేను కూడా నాకు భక్తి ఉందా భయం ఉందంటే రెండు ఉన్నాయంట దేవుడి విషయంలో. అది నా ఆత్మ మనసాక్షికి తెలుసు. అలాంటి దేవుడు అంటే భక్తి భయం ఉన్న వ్యక్తిగా జగనన్న నేను ఆ వెంకటేశ్వర స్వామి ఎడల వారికి ఉన్నటువంటి అచంచలమైన భక్తి విశ్వాసాలు చూసిన తర్వాత మరలా ఇట్లాంటి ప్రయోజనాల కోసం, రాజకీయ వ్యక్తిగత ప్రయోజనాలు ఒక వ్యక్తిని విమర్శించడం కోసం ఎలాంటి అలా మాట్లాడడం ఇది హుందాతనం కూడా కాదు, సభ్యత కూడా కాదు. మీరే చూశారు, షూ వేసుకుని వెంకటేశ్వర స్వామి వారికి పూజకి తీసుకెళ్ళిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. షూ వేసుకుని చెప్పులు విడిచి కొండకి నడిచి దేవుని ముక్కు తీర్చుకుని పరిపాలన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు తను వస్తున్నారు అని అంటే మీరే తిరుమలలో చూడండి, తను వస్తున్నాడు అంటే బోర్డులు పెట్టారు tirupati అంతా కూడా. తన ప్రోగ్రాం లేదు అంటేనే బోర్డులన్నీ తీసేస్తున్నారు. అంటే ఒక వ్యక్తి కోసం అలా పెట్టడం అన్నది ఇది హిందూ సంస్కృతి కానీ ఆ దేవదేవుడు కానీ అంగీకరిస్తాడా? సో బేబీ నాంచారి గారు బేబీ నాంచారమ్మ గుళ్ళోనే ఉన్నారు. బేబీ నాంచారమ్మ గుళ్ళోనే ఉన్నప్పుడు అది పరమత సహనానికి మత సామరస్యానికి ప్రతీక కాదా అని అడుగుతున్నా.